హలో అండి అందరికీ, welcome to my channel. ఏం లేదండి, ఈరోజైతే మా ఆయనతో పంచాయతీ పెట్టుకుందాం అనుకున్నా. ఏం లేదండి, పొద్దున్న నుంచి అయితే నేనైతే చికెన్ తీసుకురామని చెప్తున్నా. కానీ మా ఆయన వింటేనా లేదు, నేను బండికి పోవాలి, నాకు కొంచెం పని ఉంది, నేను రావట్లేదు అని అయితే అంటుండు. మీరే చెప్పండి, ఇంకా సండే ఉంటే మాత్రం చికెన్ తినాలనిపించదా? చికెన్ ఇంకా ఎదురు చూస్తూ ఉంటుంది, నన్ను ఎప్పుడు తీసుకుపోతారు, ఎప్పుడు వండుకొని తింటారు అనేసి. అందుకే చికెన్ తీసుకురండి అని అన్నా, కానీ లేదు, తీసుకురాలేదు. ఇంకా తర్వాత వచ్చేసి 8 గంటలకు వచ్చి అప్పుడు తీసుకొచ్చి ఇంకా అప్పుడు వండు అని చెప్తుండు. ఏం చెప్పాలండి, అప్పుడు ఎంత కోపం వస్తుంది, నాకైతే చాలా కోపం వచ్చిందండి. ఎప్పుడైనా మీతో ఇలా జరిగిందా అండి? ఇలా జరిగితే మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి నాకైతే. ఇంకా మా ఆయనకైతే ఈరోజైతే కొంచెం ఫ్రాంక్ చేయబోతున్నా అనమాట. ఏం లేదండి, కొంచెం కర్రీ అయితే తీసుకున్నా, దాంట్లో అయితే కారం కొంచెం ఉప్పు అయితే వేసిన. ఇంకా వెళ్ళి మా ఆయనకైతే నోట్లో వేసిన అనమాట, కొంచెం టేస్ట్ చూడు అని. ఇంకా మా ఆయన అయితే మూతి ఎట్లా పెట్టిండంటే నాకైతే తెగ నవ్వు వచ్చేసిందండి. ఏం చెప్పాలో కూడా అర్థమవుతలేదు పాపం మా ఆయనకైతే, తిట్టాలో కొట్టాలో ఏం చేయాలో కూడా అర్థమవుతలేదు. ఇంకా నవ్వుతుండనమాట పక్కన వెళ్ళి. ఇంకా నీకు దండమమ్మ, నువ్వు వెళ్ళు, నీకు కూర వద్దు ఏమొద్దు అంటుండు మా ఆయన అయితే.